హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఎక్కడున్నామో తెలుసా? Belum Caves. ఇదిగోండి మనకు కనిపిస్తుంది ఆ బోర్డు, అది బెలూం Caves. మనం బనగానపల్లి నుంచి రావచ్చు, నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి ఇటు నుంచి వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వస్తే మనకి అక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదైతే హోటల్ లాగా ఉంది, పర్యాటక ప్రదేశానికి సంబంధించింది. ఇది రోడ్డు, ఇది మనకి దాదాపుగా ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి మనకు కనిపిస్తుంది అంతా. చూడండి, చాలా అంటే చాలా ఓపెన్ ప్లేస్. మరి ఇలా ఎంత దూరం ఉందో ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళాక. అయితే ఇక్కడ మన ఇక్కడ ఏదో స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. ఇది ఒకసారి చూద్దాం. స్టాచ్యూ దగ్గర గౌతమ్ బుద్ధుని స్టాచ్యూ ఒకసారి వెళ్ళి చూద్దాం మనం కూడా అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి ఎంత బాగుంది అసలు. అసలు గౌతమ్ బుద్ధ స్టాచ్యూ ఇది చూసారా, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి అక్కడి నుంచి మనం డైరెక్ట్గా ఇక కొంత దూరం వస్తే ఇలాగ ఇది బండి పార్కింగ్ మనం పెట్టుకోవడానికి. ఇది టికెట్ కౌంటర్ ఇచ్చే ప్లేస్ అండి. అయితే ఇది వచ్చేసి మనకు టైమింగ్స్ మార్నింగ్ పది గంటల నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ దాకా అయితే లోపలికి అలౌ చేస్తారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటకు రావడానికి ఒక గంట టైం ఉంటుంది కదా, ఫైవ్ థర్టీ దాకా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ టికెట్ తీసుకోవాలి మనం. పెద్దవాళ్ళకైతే డెబ్బై రూపాయలు, చిన్నపిల్లలకైతే యాభై రూపాయలు అయితే ఉంటుంది ఇక్కడ టికెట్. ఇక్కడి నుంచి మనం డైరెక్ట్గా ఇది లోపలికి వెళ్ళేదంట. మనం కొత్తసారి కొత్తగానే వెళ్తున్నాం ఫస్ట్ సారి. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళేసి ఇదే అని చెప్పారు అడిగితే. అయితే చాలా అంటే చాలా అసలు మనకి ఇక్కడ ఇక్కడికి వచ్చిన దాకా కూడా ఈ చుట్టూ ఏమీ అయితే కనిపించవు. అయితే ఈ గుహలు భారతదేశంలోనే రెండో స్థానంలో ఉన్నాయంటే చూద్దాం ఒకసారి లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా, మనం ఎప్పుడూ చూడలేదు కదా. సో ఇది ఈ ఒకసారి ఇది మెయిన్ ఎంట్రన్స్ మనకి చూడండి. ఆ పైన కనిపిస్తుందా? పైన చూడటానికి మనకి ఏంటంటే ఇక్కడ ఏదో చిన్న గుంతలాగా ఉందిలే ఏముందిలే అనుకున్నాం, ఇక్కడ ఎంతసేపు పట్టిద్దబ్బా అనుకున్నాం. కానీ అందరు చెప్తుంటే ఏముంటుందిలే అనుకున్నాం లోపలికి వెళ్ళిన దాకా. కానీ ఒకసారి లోపలికి వెళ్తే మాత్రం ఇది చూడండి, ఇది ఈ మెట్లు మనకి ఈ స్టెప్స్ని ఇలా కిందకి వెళ్ళిపోవాలి. చూద్దాం. అయితే ఈ వీడియో నేను ఏం చేశానంటే మొత్తం గుహలో తిరిగినంతసేపు తీస్తూనే ఉన్నాను. ఇవి మనం వెళ్ళేటప్పుడు మెట్లు చూడండి ఒకసారి.
కిందకి వచ్చిన తర్వాత ఫస్ట్ సారి అయితే నాకు కొద్దిగా భయం, ఏంటో అంతా చీకటిగా ఉంది అసలు ఎవరు లేరు ఏందనుకున్నా. అంటే నేను ఒక్కనే వెళ్ళాను కదా, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఉన్నారు, మనకు మధ్యలో పరిచయం అవుతారు. చూడండి ఎంత బాగుందంటే కొన్ని సినిమాలు కూడా ఇక్కడ షూట్ చేసినట్టుగా అనిపిస్తుంటుంది మనకి. చూడండి అసలు ఎంత బాగుందో. సరే, చాలా అంటే చాలా బాగుంది అయితే. ఇది ఇది సహజ సిద్ధంగా ఏర్పడినాయి ఇవన్నీ అయితే. ఒకసారి మళ్ళీ మనం వెనక్కి వచ్చి చూద్దాం. ఇవన్నీ ఏంటంటే అక్కడ ఇది గుహ గురించి అక్కడ ఒక బోర్డు ఉంది చూడండి పైనుంచి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి గుహకు సంబంధించింది చిన్న బోర్డు ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి దారి మెయిన్ దారి, నిల్చొని వెళ్ళొచ్చు, మనకి అయితే ఏం తగలటం అనేది ఉండదు, ప్రశాంతంగా నిల్చొని వెళ్ళొచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. అయితే ఇవి ఎంతసేపు పడతాయని అడిగితే నేను దాదాపు గంటన్నర పైన పడతాయని చెప్పారు. గంట రెండు గంటల దాకా పడతాయన్నారు, అంటే మొత్తం తిరగాలండి. చూడండి అసలు ఎంత ఇదిగా అనిపిస్తుందంటే, ఫస్ట్ ఒక్కనే కాబట్టి అలా ఆగు ఆగుతూ చూసుకుంటూ వెళ్తున్నా. అంటే లైట్ ఆన్ చేసుకున్నాను, నా సెల్ లైటే. చూడండి అసలు నిజంగా అంటే ఇది పర్యాటక ప్లేస్కి చాలా అంటే చాలా అనుభూతిగా ఉంటుంది మనకి. ఇక్కడ మనం చూసేది ఇవన్నీ ఎవరో తవ్వినట్టుగా ఇలాగా అనిపిస్తుంటుంది. ఇవి నిజంగా సహజ సిద్ధంగా ఏర్పడిన గుహలు, అతిపెద్ద గుహలు అంటే ఇవి రెండో గుహలు అంటే చూడండి అసలు అసలు చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంటుంది అసలు. అయితే అక్కడక్కడ అక్కడక్కడ మనకి ఏంటంటే ఈ లైట్లు ఉంటాయి కదా, ఈ కరెంటు పోయినప్పుడైతే ఎక్కడోళ్ళు అక్కడ మనం సైలెంట్గా అయితే నిల్చోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతాం. మనకేంటంటే ఏం కనపడదు అసలు. మీరు చూస్తున్నారు కెమెరాలోనే ఏమైతే కనిపించదు. అయితే ఇక్కడికి ఇది మన చూడండి, ఇదిగోండి నేను కింద నడుచుకుంటూ వెళ్తున్నాను అదండి. అలా ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఎవ్వరు అయితే లేరు, అలా ఒక్కనే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఫస్ట్ సారి కదా, కొద్దిగా అటు ఇటు చూసుకుంటూ. ఎంత అసలు ప్రకృతి నిజంగా మనం అనుకుంటాం కానీ ప్రకృతి అనేది చాలా అంటే చాలా ఇదిగా అనేది. ఇక్కడికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఒక ఆయన ఉన్నాడండి, కనిపిస్తుందా?
ఆయన వచ్చేసి మనకి ఫొటోస్ తీస్తాడు. ఇక్కడ బెలూం కేవ్స్కి వచ్చిన వాళ్ళకి ఫొటోస్ తీసి ఇచ్చేస్తాడు. అప్పటికి టైం అయిపోయింది అన్నారు. అప్పటికి నేను వెళ్ళేసరికి ఫోర్ అయింది. సో టైం అయిపోయిందండి, నేను వెళ్తున్నానని చెప్పేశారు. ఎటు సైడ్ వెళ్ళాలని అడిగాను. అటు మనకు కనిపిస్తున్న ఆ బ్లూ కలర్ కళ్ళేమో దారి లేదని చెప్పారు అది. సో అటు దారి లేదు, ఇటు వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. ఇక నేను ఆ రూట్ నుండే వెళ్తున్నాను. ఇక్కడ మనకి కొంతమంది అయితే ఎదురయ్యారు. ఇక్కడ చూడండి, ఇదిగో ఉండే కొంత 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 దూరం వెళ్దాం. రాళ్ళు రాళ్ళు వస్తున్నాయి. సహజ సిద్ధంగా అందరు లైట్లు అయితే వేసుకుని వస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక మనకు మెట్లు, అక్కడక్కడ కొద్ది మెట్లు ఉంటుంటాయి. అయితే ఒక్కరే కాకుండా ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తో ట్రెక్కింగ్ చేసేవాళ్ళు మాత్రం ఓ పది మంది అలా వస్తే చా అసలు ఎంత ఎంజాయ్ చేయొచ్చు అంటే అంత ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, అతను నాతో వస్తాన్నాడు. అయితే చాలా అంటే చాలా బాగా చెప్తాడండి. అసలు చాలా మాటలు బాగా మాట్లాడుతాడు. ఇతను అతను వచ్చేసి ఆత్మకూరు అంట, ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నా అని చెప్పాడు. సో తనైతే తనైతే చాలా అంటే చాలా ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో చూడండి, అతను అయితే ఈ గుహ మొత్తానికి ఈ బెలూం Caves తిరిగిన దాకైతే వస్తాను. ఆల్రెడీ వెళ్ళొచ్చాడు, కానీ మన కోసం మళ్ళీ ఏంటంటే ఒక్కనే వెళ్తున్నా అని చెప్పేసి వస్తా అన్నాడు తోడుగా. సరే రమ్మన్నాము. అయితే తన ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అదేంటంటే మనకి ఏంటంటే వాయిస్ అనేది అతనిది సరిగ్గా వినిపించక మైక్ లేకపోయేసరికి కొద్దిగా బ్లర్గా ఉండడం వల్ల నేను ఆపేశాను. అలా చెప్పుకుంటూనే వెళ్తా ఉన్నాడు. అయితే మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే ఈ బెలూం Caves గురించి మనం ఒకసారి చెప్పుకుందాం. ఈ చరిత్ర అనేది ఎలా అయిందనేది. ఈ ఈ బెలూం Caves అనేది దాదాపు పది లక్షలు మీరు చూస్తే అక్కడికక్కడ మనకు మెట్లు, కొన్ని వైపులకి దారి, మాయాద్వారం అని, లేకపోతే మీటింగ్ హాల్ అని, ఇలా కొన్ని కొన్ని పేర్లు అయితే ఉంటాయి. గుండం అని, ఇది పాతాళ గంగని, ఇలా ఉంటాయి కొన్ని. సో మనమైతే ఇటువైపు వెళ్తున్నాం అండి. అతను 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 వెళ్తున్నాడు కదా, ఇటువైపు కాకుండా అటువైపు వెళ్దాం. వెళ్తుంటే మధ్యలో అదిగోండి, అటు ఒక మనిషి బట్టి అంత ఉంటుంది చూడండి. ఈ రూట్ని వెళ్ళాము. అందుకనే మీరు లైట్ అయితే వేసుకొని రండి. ఒకవేళ కరెంటు పోతే మాత్రం మధ్యలో ఎక్కడో అక్కడే నిల్చోండి. చూడండి ఎంత బాగుందో అసలు వ్యూ మాత్రం ఎంతో బాగుంది. అయితే అయితే మనం మనం వచ్చేసి ఒకసారి ఇవన్నీ చూసుకుంటూ వెళ్దాం. చాలా ఇవన్నీ అసలు చాలా చాలా ఒకసారి చూద్దాం. అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఈ గుహ నుంచి అయితే చెప్పుకుందాం. ఈ బిలంకి గుహలు అనేది పది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినవంట. ఇది అంటే ఎవరైతే సైంటిస్టులు వాళ్ళు ఉన్నారో వాళ్ళు కనుక్కున్న దాని ప్రకారం అయితే పది లక్షల సంవత్సరాల క్రితం ఉన్నాయని చెప్పేసి. అయితే పూర్వకాలంలోనే నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ గుహలో కొన్ని మట్టి పాత్రలు కానీ ఇలాంటివి అయితే వాళ్ళకి లభించాయంట. అంటే అప్పట్లోనే ఇక్కడ మానవులు నివసించారని ఒక కథనం అయితే చెప్పారు. ఆ తర్వాత అసలు ఇది కనుక్కుంది వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో మా మొదటిసారిగా దీన్ని కనుక్కున్నది వచ్చేసి రాబర్ట్ బ్రూస్ ఫుట్ అనే ఆంగ్లేయుడు. ఆయన కనుక్కున్నాడంటండి ఈ బెలూం గుహలు గురించి అయితే. ఆ తర్వాత దాదాపు ఒక్క శతాబ్దం వరకు వాటి గురించి ఎవరి ద్వారా ప్రస్తావన అయితే లేదంట. అంటే అప్పుడు కనుక్కున్నవి దాదాపు ఎనభై రెండు నుంచి ఎనభై పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో అంటే తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో డేనియల్ జెబోర్ నాయకత్వంలో గుహలను సంబంధించిన జర్మన్ నిపుణులు బృందం వీటిని సందర్శించిందంట. పరిశీలించి బెలంకేవల ఉరి ఉనికిని గురించి ఈ బృందం ద్వారానే బయట ప్రపంచానికి తెలిపిందంట. ఈ బృందం రామస్వామి రెడ్డి, చలపతి రెడ్డి, మద్దులేటి అనే ముగ్గురు స్థానికులు సహకరించారంట ఈ గుహల్లోకి మా ఈ గుహలోకి వెళ్ళడానికైతే. ఈ గుహలు భూ భూగర్భంలో దాదాపు పది కిలోమీటర్లు అయితే విస్తరించున్నాయంట. ఈ గుహలు అయితే ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో పది కిలోమీటర్ల దాకా కనిపెట్టారంట. అయితే రెండు వేల రెండులో ఫిబ్రవరిలో బెలూం గుహలను సందర్శించడానికి ప్రజలను అప్పటి నుంచి మనకి ఈ గుహల్లోకి అనుమతిచ్చారు. ఏది రెండు వేల రెండు ఫిబ్రవరి నుంచి. అయితే అప్పుడు మామూలుగా అప్పటి నుంచి అప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మన యొక్క మనకి మామూలుగా టూరిజం అయితే స్టార్ట్ చేశారు కదా, చుట్టుపక్కల ప్రాంతాలను అభివృద్ధి పరుస్తా ఈ దీన్ని అభివృద్ధిపరిచి అప్పటి నుంచి అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బెలూం గుహలను రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనపరుచుకుంది. ఈ గుహలను అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధీనంలోకి వచ్చిన ఈ గుహల్లో పర్యాటకుల కోసం దాదాపు మన కోసం ఏంటంటే చూడటానికి ఒక ఒకటిన్నర కిలోమీటర్ల దూరం వరకు సిమెంటు స్లాబ్ రాళ్లతో నడవడానికి అనుకూలంగా దారేశారు. చూడండి కింద మనకి కనిపిస్తున్నాయి కదా. అయితే ఇక్కడ చెప్పుకునేది ఏంటంటే మనం నడిచినంత దూరము ఇబ్బంది అయితే ఏది లేదండి, చాలా బాగానే చేశారు. కొంతమందికి ఏంటంటే లోపలికి వెళ్తే ఊపిరి ఆడదేమో అనే కొద్దిగా భయాలు ఉంటాయి. అలాంటిదైతే ఎటువంటిదైతే ఇబ్బంది లేదండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఏం చేశారంటే గాలికి రావడానికి పైనుంచి హోల్స్ పెట్టేసి పైపులు పెట్టారు. ఇక్కడ ఆపేశారు, మనకు లోపల అటు వెళ్ళకుండా ఆపేశారు. ఇక్కడ కూడా ఏం లేదండి, ఇక్కడ దాకా చూశాను.
అటు ఏంటంటే కొంత కొన్ని చోట్ల ఏంటంటే ఇట్లా బారికేళ్ళు గేట్లు పెట్టారు, మనం వెళ్ళకూడదు అని చెప్పేసి. అంటే మరి అది ఎందుకు పెట్టారనేది మనం లోపలికి వెళ్ళి ఇంకా చూద్దాం చూద్దాం అనుకునే బదులు వాళ్ళు పెట్టారు అంటే ఏదో ఒక అపాయం ఉంటుందనే కదా ఇబ్బంది అనేది. సో అక్కడి నుంచి ఏదైనా మనం గుర్తు మర్చిపో అసలు ఇది ఎలా ఉందంటే కొన్ని సినిమాలలో, బాలీవుడ్ సినిమాల్లో, హాలీవుడ్ సినిమాల్లో ఉంటాయి చూడండి. హాలీవుడ్ సినిమాల్లో అయితే మనోళ్ళు చాలా బాగుంది అంటుంటారు. ఆ రకంగా ఉన్నాయండి. ఒక సెట్టింగ్ వేసింది దాని మాదిరిగా ఎంత రియలిస్టిక్గా ఉన్నాయంటే అసలు న్యాచురల్గా అంటే న్యాచురల్గా ఏర్పడిన వాటిని ఎలా ఉంటాయంటే అలానే ఉన్నాయి. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఈ ఏంటంటే సహజత్వానికి లోపం రాకుండా బెలూం గుహలు అందాలు అనేవి చాలా బాగుంటాయి. మనకేంటంటే లోపలికి ఏదో ఒక బావిలోకి దిగుతున్నట్టు, లేకపోతే ఒక కొండలోంచి ఒక గుహలోకి అవి మనకి అలా అనిపిస్తూ ఉంటాయి. ఈ మధ్య మధ్యలో ఏంటంటే మనకి కొద్దిగా సౌండ్ వస్తుంటుంది, పెద్ద సౌండ్ లాగా. అంటే గాలికి ఆక్సిజన్ రావడం కోసం ఆక్సిజన్ బ్లోయర్లు కూడా ఏర్పాటు చేశారు అక్కడక్కడ. మనకి ఇక్కడ కనిపిస్తుంది హోళ్ళు, అక్కడక్కడ ఏంటంటే మనకి ఆక్సిజన్ బ్లోయర్లు. సో ఎటువంటి ఇబ్బంది పడకుండా గుహ లోపలికి వచ్చిన వాళ్ళు. అయితే ఇవి వచ్చేసి మనకి ఏంటంటే భూమికి ఇరవై కిలోమీటర్లు అడుగున ఉన్నాయండి ఇవి వచ్చేసి మనకైతే ఇరవై మీటర్లు అడుగున ఈ గుహలు వచ్చేసి. మనం ఫస్ట్లో చూసాం కదా, ఏముంటాయిలే లోపల చిన్న బాయే కదా అనుకుంటాం, కానీ ఆ లోపల చూస్తే తర్వాత చూస్తే అర్థమైందండి ఇది. ఇది వచ్చేసి బెలూం గ్రౌండ్. అది చూడండి అసలు ఎంత బాగా అసలు ఇక్కడ ఖచ్చితంగా వచ్చి చూడండి ఒకసారి, నేను చెప్పేది కాదు, ఒకసారి మీరు అందరూ వచ్చేసి ఖచ్చితంగా ఈ గుహలను అయితే చూడండి, ఎంతో బాగా అనిపిస్తాయి. ఓకేనా? తర్వాత మనం ఈ ఈ యొక్క వీడియోని మరొక పార్ట్లో కూడా చూద్దాం మనం, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం మరొక పార్ట్గా అయితే దీన్ని చేసి పెడదాం అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన Go Vihari ఛానల్ని.